శివకృష్ణ వాళ్ళు భోజనానికి కూర్చుంటారు. మనం ఉంది నలుగురమే కదా, ఐదు ప్లేట్లు ఎందుకు పెట్టావు లలిత అని చెప్పేసి శివకృష్ణ అడుగుతాడు. ఇక లలిత టెన్షన్ పడుతూ ఏవండి అది అది అని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వు కోప్పడను అంటే నీకొక విషయం చెప్తాను శివ అని చెప్పేసి బామ్మగారు అంటుంది. ముందు విషయం ఏంటో చెప్పండి అని చెప్పేసి శివకృష్ణ అనగానే నీ చెల్లెలు సుమతి ఇంటికి వచ్చింది అని చెప్పేసి బామ్మగారు చెప్తుంది. ఇంకా దాంతో శివకృష్ణ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. అమ్మ సుమతి అని చెప్పేసి లలిత పిలుస్తుంది. ఇక సుమతి శివకృష్ణ ఎదురుకు వస్తుంది. ఇక దాంతో శివకృష్ణ అన్నం తింటూ సడన్గా లేచి నుంచొని సుమతి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంకా సుమతి జనార్దన్ని ప్రేమించా అని చెప్పినప్పుడు ఇంకా ఉన్నావేంటే, ఈ ఇంట్లో నుంచి ముందు బయటికి నడువు అని చెప్పేసి శివకృష్ణ అన్న మాటలను సుమతి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిన విషయాన్ని శివకృష్ణ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా శివకృష్ణ ఏమంటాడా అని చెప్పేసి టెన్షన్ పడుతూ శివకృష్ణ వైపు సుమతి వైపు అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.